22 ఏళ్ల అనన్య జీవితం ఒక్కసారిగా తలకిందులైంది. నిన్నటి వరకు విదేశాల్లో చదువుకుంటూ స్వేచ్ఛగా విహరించిన ఆమె తండ్రి ఆకస్మిక మరణంతో స్కైహై ఏవియేషన్స్ అనే విమానాల కంపెనీకి యజమాని అయింది. కళ్లల్లో కన్నీరు ఉన్నా తండ్రి సామ్రాజ్యాన్ని కాపాడుకోవాలనే మొండితనం ఆమెది. ఆఫీసు ఒత్తిడి, పాత drivar రిటైర్మెంట్ అవ్వడంతో కొత్త drivar కోసం ప్రకటన ఇస్తారు. సరిగ్గా అప్పుడే 27 ఏళ్ల చరణ్ ఆమె జీవితంలోకి ప్రవేశిస్తాడు. తెల్లటి షర్టు, ముఖంలో ఒక గాంభీర్యం, కళ్లలో నిజాయితీ. చరణ్ చూడగానే ఒక డ్రైవర్లా కాకుండా బాధ్యత తెలిసిన వ్యక్తిలా కనిపిస్తాడు. మొదటిరోజు కారు డోర్ తీసి అనన్య ఎక్కగానే చరణ్ రియర్వ్యూ మిర్రర్లో ఆమె కళ్లను చూస్తాడు. అందులో భయం, అలసట ఉన్నాయి. చరణ్ అతిగా మాట్లాడడు. కేవలం మేడం, ఎక్కడికి అని మాత్రమే అడుగుతాడు. రోజులు గడుస్తున్నా అనన్య గమనిస్తున్న విషయమేంటంటే చరణ్ క్రమశిక్షణ. ఆమె ఫోన్లో బిజినెస్ డీల్స్ గురించి టెన్షన్ పడుతున్నా అతను ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ట్రాఫిక్ దాటించి గమ్యం చేరుస్తాడు. అతని నిశ్శబ్దం అనన్యకు ఒక రకమైన ప్రశాంతతను ఇస్తుంది. ఒక కోటీశ్వరురాలికి ఒక డ్రైవర్కు మధ్య ఉండాల్సిన గీతను చరణ్ ఎప్పుడూ దాటడు. కాని అతని ఉనికి ఆమెకు ఏదో తెలియని భరోసాను ఇస్తుంది. ఒకరోజు ఆఫీసులో ఒక విమాన సర్వీస్ రద్దు కావడం వల్ల ప్రయాణికులు, మీడియా ప్రతినిధులు గేటు వద్ద ఆందోళన చేస్తారు. అనన్య కారు బయటకు రాగానే అందరూ చుట్టుముట్టారు. కొందరు ఆమెను తిడుతున్నారు, కెమెరాలు ఆమె మొహానికి తగులుతున్నాయి. అనన్య కంగారుపడి కళ్ళు చెమర్చుతుంది. అప్పుడు చరణ్ కారు దిగి ఒక్కసారిగా గర్జించి అందరినీ పక్కకు నెట్టేస్తాడు. ఒక చేత్తో అనన్యను రక్షణగా పట్టుకొని మరో చేత్తో ఆమెకు దారి చేస్తూ కారులో కూర్చోబెడతాడు. ఆ క్షణంలో అనన్యకు చరణ్ ఒక డ్రైవర్లా కాకుండా తనను కాపాడే ఒక వీరుడిలా కనిపిస్తాడు. ఆ రోజు నుండి ఆమెకు అతనిపై గౌరవం రెట్టింపవుతుంది. ఒకరోజు అర్ధరాత్రి ఆఫీసు నుండి వస్తుండగా అనన్య కారులోనే ఏడ్చేస్తుంది. నేను ఈ కంపెనీని నడపలేనేమో చరణ్, అందరూ నన్ను తక్కువగా చూస్తున్నారు అని బాధపడుతుంది. అప్పుడు చరణ్ మొదటిసారి ఒక డ్రైవర్లా కాకుండా ఒక స్నేహితుడిలా మాట్లాడతాడు. మేడం, విమానం గాలిలోకి లేవాలంటే గాలికి ఎదురుగా ప్రయాణించాలి, గాలితో పాటు కాదు. కష్టాలు కూడా గాలిలాంటివే, అవి మనల్ని మరింత పైకి తీసుకెళ్లడానికే వస్తాయి. అతను చెప్పిన ఆ చిన్న మాట అనన్య మనసులోని భారాన్ని ఒక్కసారిగా దించేస్తుంది. ఆ రాత్రంతా ఆమె చరణ్ మాటల గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. అనన్యకు తెలియకుండానే చరణ్ ఆమె దినచర్యలో భాగమైపోయాడు. ఆఫీస్ ఫైల్స్ మరిచిపోతే అతను గుర్తుచేయడం, ఆమెకు ఇష్టమైన కాఫీని ఉందే తెచ్చి ఉంచడం వంటి చిన్న చిన్న పనులు ఆమె మనస్సును గెలుచుకుంటాయి. అతనికి జీతమిస్తున్నా అతను చూపే ఆత్మీయతకు వెలకట్టలేమని ఆమెకర్థమవుతుంది.
చరణ్ పక్కన ఉంటే తను సురక్షితం అనే భావన ఆమెలో బలపడుతుంది. ఒకరోజు చరణ్ సెలవు పెడితే ఆ రోజు అనన్యకు ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. ఆ క్షణమే ఆమెకు అర్థమవుతుంది, తన మనసు ఆ సామాన్యుడివైపు మొగ్గుచూపుతోందని. అది సానుభూతి కాదు, ఖచ్చితంగా ఇష్టమే అని ఆమె మనసు అంగీకరిస్తుంది. ఒక సాయంత్రం అనన్య సిటీ అవతల ఉన్న ఒక సైట్ని విజిట్ చేసి వస్తుండగా ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై భారీ వర్షం మొదలవుతుంది. దారి మధ్యలో కారు ఇంజిన్ ఆగిపోతుంది. అడవిలాంటి ఆ ప్రదేశంలో నెట్వర్క్ కూడా ఉండదు. వర్షం ఉధృతికి కారులో ఉండటం సాధ్యం కాక పక్కనే ఉన్న ఒక పాత పెంకుటిల్లు షెడ్లోకి ఇద్దరూ వెళ్తారు. చలికి అనన్య వణుకుతుంటే చరణ్ తన కోట్ తీసి ఆమెకు ఇస్తాడు. ఆ వానచినుకుల సబ్బు మధ్య మొదటిసారి ఇద్దరి మధ్య గంటల తరబడి మాటలు సాగుతాయి. ఆఫీస్ ఫైల్స్ కాకుండా మనసులోని జ్ఞాపకాల గురించి మాట్లాడుకుంటారు. ఆ వర్షం వారిద్దరి మధ్య ఉన్న యజమాని, డ్రైవర్ అనే సరిహద్దులను కడిగేస్తుంది. షెడ్లో ఉన్నప్పుడు అనన్యకు చరణ్ బ్యాగ్లో ఒక పాత ఐఏఎస్ ప్రిపరేషన్ పుస్తకం కనిపిస్తుంది. ఆశ్చర్యంగా ఆమె దాని గురించి అడిగితే చరణ్ తన గతాన్ని విప్పుతాడు. అతను ఒకప్పుడు సివిల్స్ టాపర్ అని, ఇంటర్వ్యూ వరకు వెళ్లాడని తెలుస్తుంది. కాని సరిగ్గా అదే సమయంలో తండ్రికి యాక్సిడెంట్ అవ్వడం, చెల్లెలి బాధ్యత మీద పడడంతో కలలను వదిలేసి కుటుంబాన్ని సాకడానికి డ్రైవర్గా మారాల్సి వచ్చిందని చెబుతాడు. అతని త్యాగం విన్న అనన్య కళ్లలో నీళ్లు తిరుగుతాయి. విధి ఎంత విచిత్రమైనది, కలలు కనే కళ్లకు కన్నీర్లు మిగిల్చింది అని ఆమె గుండె భారమవుతుంది. చరణ్ చెల్లెలు కీర్తి మెడిసిన్ చదవాలని కలలు కంటోంది. కాని ఫీజు కట్టలేక ఇబ్బంది పడుతున్నారని అనన్యకు తెలుస్తుంది. చరణ్ స్వతహాగా ఆత్మగౌరవం ఉన్నవాడు. నేరుగా సహాయం చేస్తే తీసుకోడు అని గ్రహించిన అనన్య ఒక ట్రస్ట్ పేరుతో కీర్తికి పూర్తి స్కాలర్షిప్ వచ్చేలా ఏర్పాటు చేస్తుంది. ఆ విషయం చరణ్కు తెలియకుండా జాగ్రత్తపడుతుంది. కీర్తి ఆనందాన్ని చూసి, చరణ్ ముఖంలో వచ్చే నవ్వును చూసి అనన్య తను ఎప్పుడూ పొందని తృప్తిని పొందుతుంది. ప్రేమ అంటే తీసుకోవడం కాదు, తనకు ఇష్టమైన వారికోసం ఇవ్వడం అని ఆమెకర్థమవుతుంది. అనన్య పుట్టినరోజు వస్తుంది. ఇంట్లో పెద్ద పార్టీ, ఖరీదైన గిఫ్ట్లు, వందల మంది అతిథులు ఉంటారు. కాని అనన్య మనసంతా చరణ్ కోసమే వెదుకుతుంది. రాత్రి 11 గంటలకు పార్టీ నుండి బయటకు వచ్చి గేటు దగ్గర డ్యూటీలో ఉన్న చరణ్ దగ్గరకు వెళ్తుంది. చరణ్ సంకోచిస్తూనే తన జేబులో ఉన్న ఒక చిన్న మట్టితో చేసిన విమానం బొమ్మను ఆమెకిస్తాడు. పెద్ద గిఫ్టిచ్చే స్తోమత లేదు మేడం, ఇది నా చిన్న కానుక అంటాడు. ఆ వేల కోట్ల ఆస్తి ఉన్న అనన్యకు ఆ మట్టిబొమ్మ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వస్తువులా కనిపిస్తుంది. ఆమె కళ్ళు చెమర్చుతాయి. ఆ రాత్రి అనన్య ఆ మట్టిబొమ్మను గుండెలకు హత్తుకుని పడుకుంటుంది. తన డైరీలో ఇలా రాసుకుంటుంది: వందల విమానాలు గాలిలో ఎగురుతున్నా లేని సంతోషం చరణ్ ఇచ్చిన ఈ చిన్న బొమ్మలో దొరికింది.
తను చరణ్ను ప్రేమిస్తున్నానని ఆమెకు పూర్తి స్పష్టత వస్తుంది. అది కేవలం ఆకర్షణ కాదు, అతని వ్యక్తిత్వం పట్ల కలిగిన అచంచలమైన నమ్మకం. ఎంతటి కష్టమైనా, లోకం ఏమనుకున్నా చరణ్ వదలకూడదని ఆమె నిర్ణయించుకుంటుంది. కాని తన ప్రేమను చెబితే చరణ్ ఎలా స్పందిస్తాడో అనే చిన్న భయం ఆమె మనసును తొలిచేస్తుంది. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్న వేళ అనన్య తన మనసులోని భారానికి ముగింపు పలకాలని నిర్ణయించుకుంటుంది. ఆఫీస్ నుండి తిరిగి వస్తుండగా కారును ఊరి చివర చెరువుగట్టున ఆపమని చరణ్ను కోరుతుంది. కారు దిగి చరణ్ కళ్లలోకి నేరుగా చూస్తూ, చరణ్, నీకొకటి చెప్పాలి. నా విమానాలన్నీ ఒకవైపు, నువ్వు నా పక్కన ఉండే ఈ క్షణం ఒకవైపు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పేస్తుంది. ఆ మాట వినగానే చరణ్ చేతిలో కారు తాళాలు కింద పడిపోతాయి. అతను ఊహించని ఈ నిజం అతన్ని నిశ్చేష్టుణ్ణి చేస్తుంది. కొద్దిసేపటి మౌనం తర్వాత చరణ్ గొంతులో వణుకు కనిపిస్తుంది. మేడం, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కావట్లేదు. మీరు విమానయాన సంస్థకు అధిపతి. నేను మీ కారు డ్రైవర్ని. మనం ఆకాశానికి భూమికి ఉన్నంత దూరం. ఈ కల నిజం కాదు, అది మనిద్దరికీ ముప్పు అని కఠినంగా చెబుతాడు. అతని కళ్లలో ప్రేమ ఉన్నా సామాజిక అంతస్తులు అతని నోటిని నొక్కేస్తాయి. దయచేసి ఇలాంటి మాటలు ఇంకెప్పుడూ అనకండి అని చెప్పి మౌనంగా కారు స్టార్ట్ చేస్తాడు.
మరుసటి రోజు నుండి అనన్య పంతం పట్టింది. ఆమె వెనుక సీట్లో కూర్చోవడం మానేసి చరణ్ పక్కనే ఉన్న ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది. చరణ్ వద్దని వారించినా వినదు. నువ్వు నన్ను డ్రైవర్లా చూస్తే వెనుక కూర్చుంటాను, కాని నేను నిన్ను నా సర్వస్వంగా భావిస్తున్నాను, అందుకే నీ పక్కనే ఉంటాను అని ఖరాఖండిగా చెబుతుంది. ఆమె చూపుల్లోని గాఢతకు చరణ్ లోలోపలా కరిగిపోతుంటాడు. కాని బయటకు మాత్రం గంభీరంగానే ఉంటాడు. ఆమె మౌనంగా చేసే ఈ పోరాటం అతని గుండెల్లో మంటలు పుట్టిస్తుంది. ఈ విషయం అనన్య తల్లి రాజ్యలక్ష్మికి తెలుస్తుంది. ఒక డ్రైవర్తో తన కూతురు సన్నిహితంగా ఉంటోందనే వార్త ఆమెను ఆగ్రహానికి గురిచేస్తుంది. ఒకరోజు చరణ్ను ఇంట్లోకి పిలిచి అందరి ముందు అతణ్ణి హీనంగా అవమానిస్తుంది. నీ స్థాయేంటి, మా అమ్మాయి స్థాయేంటి? డ్రైవర్వి డ్రైవర్లా ఉండాలి, కాని యజమానిని బుట్టలో వేసుకుంటావా అంటూ నిందిస్తుంది. అనన్య అడ్డుపడబోతే ఆమెను గదిలో పెట్టి తాళం వేసి చరణ్ను మెడపట్టి బయటకు గెంటేసి పనిలోనుంచి తీసేస్తుంది. చరణ్ వెళ్ళిపోయిన మరుసటి క్షణం నుండి అనన్య ప్రపంచం శూన్యమైపోతుంది. ఆమె గదిలో అన్నపానీయాలు మానేసి ఏడుస్తూనే ఉంటుంది. 2 రోజుల తర్వాత ఎలాగోలా ఇంటి నుండి తప్పించుకుని చరణుండే పాతబస్తీ గల్లీల్లో పిచ్చిదానిలా వెతుకుతుంది. అతని అద్దె ఇల్లు తాళం వేసి ఉంటుంది. వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా రోడ్లమీద చరణ్ చరణ్ అని అరుస్తూ తిరుగుతుంది. ఒకప్పుడు విమానాల్లో తిరిగిన ఆ చేతులు ఇప్పుడు చరణ్ కోసం వీధి గోడలను తడుముతున్నాయి. ఆ ఏడుపులో ఒక ఆర్తనాదముంది. అది తన ప్రాణాన్ని వెదుక్కుంటున్న ఒక ఆత్మవేదన.
చరణ్ దూరమైన బాధలో ఉన్న అనన్యకు మరో దెబ్బ తగులుతుంది. కంపెనీకి చెందిన ఒక విమానం సాంకేతిక లోపంతో అత్యవసరంగా ల్యాండ్ అవ్వాల్సి వస్తుంది. ప్రాణనష్టం జరగకపోయినా ప్రత్యర్థి కంపెనీలు దీన్ని సాకుగా చూపి అనన్యపై కుట్ర చేస్తాయి. ఇన్సూరెన్స్ కంపెనీలు చేతులెత్తేస్తాయి. బ్యాంకులు నోటీసులిస్తాయి. అనన్య తండ్రి ప్రాణం పోసి పెంచిన స్కై హై ఏవియేషన్స్ దివాలా తీసే స్థితికి చేరుకుంటుంది. అండగా నిలవాల్సిన బంధువులు కూడా ఆమెను ఒంటరిని చేసి వెళ్ళిపోతారు. అనన్య ఇబ్బందుల్లో ఉందని తెలుసుకున్న చరణ్ ఆమెకు కనిపించకుండానే సహాయం చేయడానికి పూనుకుంటాడు. సివిల్స్ ప్రిపరేషన్ సమయంలో తను నేర్చుకున్న లా మరియు మేనేజ్మెంట్ పాఠాలను వాడతాడు. కంపెనీకి వ్యతిరేకంగా జరిగిన కుట్రకు సంబంధించిన కీలకమైన ఆధారాలను సేకరిస్తాడు. ఒక అనామిక ఈమెయిల్ ద్వారా ఆ లీగల్ పత్రాలను, తిరుగులేని సాక్ష్యాలను అనన్య ఆఫీస్కు పంపిస్తాడు. ఆ పత్రాలే కంపెనీని కోర్టులో గెలిపిస్తాయి. ఆ పత్రాల వెనుక ఉన్నది చరణ్ అని అనన్యకు అర్థమవడానికి ఎంతో సమయం పట్టదు. అనన్య తల్లి రాజ్యలక్ష్మికి చరణ్ చేసిన సహాయం గురించి తెలుస్తుంది. తన కూతురు ఆస్తి కోసం కాకుండా ఒక మనిషిలోని నిజాయితీ కోసం ఎందుకు పరితపిస్తోందో ఆమెకు అర్థం కావడం మొదలవుతుంది. చరణ్ను పిలిపించి, ధన్యవాదాలు బాబూ, మా కంపెనీని కాపాడావు. కాని నా కూతురిని మాత్రం నీకివ్వనేను. లోకం మనల్ని వెలేస్తుంది అని తన నిస్సహాయతను వ్యక్తం చేస్తోంది. చరణ్ తలదించుకుని, నేను ఆశించింది మీ కృతజ్ఞత మాత్రమే మేడం, మీ అమ్మాయిని కాదు అని మౌనంగా వెళ్ళిపోతాడు. అమ్మ మాటలకు అనన్య తిరుగుబాటు చేస్తుంది. నీకు ఆస్తి అంతస్తులే ముఖ్యమైతే అవి నీ దగ్గరే ఉంచుకో, నాకు చరణ్ మనిషిగా ముఖ్యం అని చెప్పి తన ఒంటిమీద ఉన్న నగలను, కారు తాళాలను అక్కడే వదిలేస్తుంది. ఖరీదైన పట్టుచీరను వదిలి సాదాసీదా దుస్తుల్లో ఇంటి నుండి బయటకు నడుస్తుంది. స్కైహై ఏవియేషన్స్ వారసురాలు రోడ్డుమీద నడుస్తోంది అని మీడియా కోడై కూస్తున్నా ఆమె అడుగులు మాత్రం చరణ్ ఉండే చిన్న గదివైపు పడతాయి. అనన్య తన గది ముందు నిలబడ్డం చూసి చరణ్ గుండె చెరువవుతుంది. కాని అతనామెను లోపలికి రానివ్వడు. నువ్వు ఆకాశంలో ఎగరాల్సిన దేవతవి అనన్య, నాతో ఈ మురికివాడలో బ్రతకలేవు. నీ భవిష్యత్తు నాశనం చేసుకోకు, ప్లీజ్ వెళ్ళిపో అని కళ్లల్లో నీళ్లతో బ్రతిమాల్తాడు. నీమీద ప్రేమ లేక కాదు, నీమీద ఉన్న అత్యంత గౌరవంతో నిన్ను వద్దంటున్నాను అని ఆమె కాళ్లమీద పడతాడు. ఒకరు ప్రేమకోసం ఏడుస్తుంటే మరొకరు ఆమె క్షేమం కోరి ప్రేమను వదులుకుంటూ ఏడుస్తారు. ఆ రాత్రి ఆ గది బయట అనన్య ఏడిచిన ఏడుపు గాలిలో కలిసిపోతుంది. చరణ్ తనను దూరం పెట్టడంతో అనన్య పూర్తిగా మౌనంలోకి వెళ్ళిపోతుంది. గదికి తాళం వేసుకుని అన్నపానీయాలు మానేస్తుంది. ఆమె కళ్ళు వాచిపోయి ముఖం పాలిపోయి ఉంటుంది. నేను నీ పక్కన డ్రైవర్గా ఉండటానికైనా సిద్ధమే, కాని నువ్వు లేని ఈ కోటీశ్వరత్వం నాకు వద్దు చరణ్ అని బిగ్గరగా ఏడుస్తుంది. ఆ ఏడుపులో ఒక మనిషిని కోల్పోతున్నాననే భయం కంటే తన ప్రాణం తన నుండి విడిపోతున్నదనే వేదన స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె కన్నీరు కేవలం చరణ్ కోసమే కాదు, సమాజం నిర్మించిన ఈ కఠినమైన అంతస్తుల గోడల మీద పడుతున్న నిప్పు కణికలా మారుతుంది.
అనన్య పరిస్థితి చూసి ఆమె తల్లి రాజ్యలక్ష్మి గుండె కరుగుతుంది. తన కూతురు ప్రాణం పోతుందన్న భయం ఆమెను ఆలోచింపచేస్తుంది. ఆమెకొక విషయం అర్థమవుతుంది. ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం ఇంతలా ఏడుస్తోందంటే జీవితంలో అతన్ని ప్రేమించినంతగా ఇంకెవ్వరినీ ప్రేమించలేదని అర్థం. ఎమ్మటే చరణ్ దగ్గరకు వెళ్ళి, నా కూతురిని ప్రాణాలతో కాపాడుకోగలిగేది నువ్వు మాత్రమే బాబూ. మా ఆస్తి కంటే నాకు నా బిడ్డ ఆనందమే ముఖ్యం అని అతన్ని ప్రాధేయపడుతుంది. చరణ్ కళ్లల్లో కూడా ఇన్నాళ్లు దాచుకున్న ప్రేమ కన్నీరే ప్రవహిస్తుంది. చరణ్ను కేవలం అల్లుడిగానే కాకుండా అతని మేధస్సుకు తగిన గౌరవాన్నివ్వాలని అనన్య నిర్ణయించుకుంటుంది. అతను సివిల్స్ ప్రిపరేషన్ సమయంలో సంపాదించిన నాలెడ్జ్ని గుర్తించి స్కై హై ఏవియేషన్స్కు లీగల్ అండ్ ఆపరేషన్స్ హెడ్గా బాధ్యతలు అప్పగిస్తారు. డ్రైవర్ యూనిఫామ్ తీసేసి సూట్ ధరించి చరణ్ ఆఫీస్లోకి అడుగుపెడుతుంటే అందరూ గౌరవంగా చూస్తారు. కాని చరణ్ కళ్ళు మాత్రం తనకోసం ఎదురుచూస్తున్న అనన్య కళ్లల్లో ఆగిపోతాయి. అట్టహాసంగా వారి వివాహం జరుగుతుంది. అది కేవలం ఇద్దరి వ్యక్తుల కలయిక మాత్రమే కాదు, సామాజిక అంతస్తులు, పేద ధనిక అనే భేదాలపై ప్రేమ సాధించిన విజయం. అనన్య మెడలో చరణ్ తాళి కడుతున్నప్పుడు ఆమె కళ్లల్లో ఇన్నాళ్లు ఉన్న బాధ మాయమై ఒక ప్రకాశవంతమైన నవ్వు చిగురిస్తుంది. నా ప్రపంచం ఇప్పుడు నీ చేతుల్లో భద్రంగా ఉంది అన్నట్టుగా ఆమె చరణ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు అనన్య ఆకాశంలో వందల విమానాలు నడిపిస్తున్న గొప్ప బిజినెస్ ఉమెన్. కాని ఇప్పటికీ ప్రతి సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికి వెళ్లేటప్పుడు ఆమె తన కారు వెనక సీట్లో కూర్చోదు. చరణ్ డ్రైవింగ్ సీట్లో ఉంటే ఆమె పక్కనే ప్యాసింజర్ సీట్లో కూర్చుంటుంది. ఏంటి అనన్య, వందల విమానాలున్నాయి నీకు, ఈ చిన్న కారు ప్రయాణం బోర్ కొట్టదా అని చరణ్ నవ్వుతూ అడుగుతాడు. దానికి అనన్య అతని భుజంపై తలవాల్చి, ఆకాశంలో ఎగిరే విమానం ఎత్తును చూపిస్తుంది చరణ్, కాని నీ పక్కన సాగే ఈ కారు ప్రయాణం నాకు జీవితాన్ని చూపిస్తుంది. నా జీవితంలో అత్యంత ఇష్టమైన ప్రయాణం ఇది మాత్రమే అని సమాధానమిస్తుంది.